అందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్చి పద్దెనిమిదవ తేదీన కుంభరాశి వారి యొక్క దినఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మార్చి పద్దెనిమిది మంగళవారం నాడు వీరి యొక్క దినఫలితాల ప్రకారం కుంభరాశి వారికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరికి ఏ దేవతారాధన చేసుకోవడం వలన వీరు రేపటి రోజున ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే ముందుగా ఎవరైతే కుంభరాశి వారు మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కుంభరాశి వారు చాలా మంచి స్వభావం కలవారు. వీరు ఎటువంటి సమస్యనైనా కానీ చాలా చక్కగా చాకచక్యంగా ఆలోచించి మరీ దేని గురించైనా నిర్ణయాన్ని తీసుకుంటారండి. ఏ సమస్య అయినా కానీ వీరి నుంచి పారిపోయే విధంగా వీరు చేస్తారు. అయితే సమస్యను చూసి భయపడేటటువంటి రకం కాదు కుంభరాశి వారు. ఎటువంటి సమస్యనైనా కానీ చాలా జాగ్రత్తగా వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో ఒకటికి రెండు సార్లు ఆలోచించి, లేదంటే వీరి దగ్గర ఉన్నటువంటి శ్రేయోభిలాషులను కానీ, సన్నిహితులను కానీ, కుటుంబ సభ్యులను కానీ వారి యొక్క సలహాలను పాటించి ఏ సమస్య నుండైనా కానీ బయటపడతారు. అదేవిధంగా వీరికి ఏదైనా కానీ అంటే ఒక మంచి పనిలో వీరికి కనుక సహాయం కనుక ఎవరైనా చేసినట్లయితే కానివ్వండి, ఆ సహాయాన్ని వీరు జన్మ జన్మలకు మర్చిపోకుండా చాలా అంటే చాలా చా అంటే వారిని అసలు జన్మలో కూడా మర్చిపోరనమాట. అంత బాగా ఎదుటివారిని నమ్ముతారు. అదేవిధంగా ఎదుటివారి యొక్క సహాయాన్ని కూడా అంతే విధంగా మర్చిపోకుండా మరలా వారికి ఎప్పుడైనా కానీ ఎలాంటి సహాయం అయినా కానీ వీరు చేసేందుకు వెనుకాడకుండా ముందడుగు వేస్తారు. అలాగే వీరికి దగ్గరలో ఎవరైనా కానీ పేదవారు కనిపించినా, లేదంటే ఎవరైనా యాచకులు, లేదంటే అసలు ఏదైనా ఒక చిన్న సమస్యతో బాధపడుతున్నా కూడా వీరు చూస్తే వెంటనే వారిని చాలా అంటే చాలా దగ్గరగా అంటే దగ్గరకు తీసుకుంటారండి. వారికి ఏదో ఒక సహాయంగా అయితే ఇమీడియట్గా వీరి దగ్గర ఉందా లేదా అనే ఆలోచన కూడా వీరికి రాదనమాట. వీరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒక విధంగా వీరికైతే సహాయాన్ని అందించాలి, మన వంతుగా వీరికి ఏదో ఒక విధమైనటువంటి హెల్ప్ చేయాలనేటటువంటి భావనతో అయితే ఈ కుంభరాశి వారు ఉంటారు. ఇక మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ సమస్య, వివాహ సమస్య, సంతాన సమస్య, ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురుగారి phone number nine zero three zero one zero eight two double nine. ఇప్పుడు ఇక కుంభరాశి వారి గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇక మార్చి పద్దెనిమిదో తేదీన వీరి యొక్క దినఫలితాలను కనుక గమనించినట్లయితే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వీరికి చాలా సానుకూలంగా ఉంటుందండి. ఎటువంటి టెన్షన్స్ లేకుండా చాలా చక్కగా కుటుంబ సభ్యులతో కానీ లేదంటే వీరు చేసేటటువంటి పనిలో కానీ చాలా బిజీగా గడుపుతారు. అలాగే వీరికి పై అధికారుల యొక్క ఒత్తిడి కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు వీరు కాస్త ఒత్తిడిని తగ్గించుకొని వీరి పనిని వీరు సమగ్రంగా చేసేందుకు కూడా దైవనామస్మరణ చేసుకోవడం కానీ లేదంటే మీ పని పట్ల కాస్త ఆసక్తి ఎక్కువగా కనపరచడం వలన మీరైతే సమయానికి మీ పనిని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పై అధికారుల నుంచి మీకు ఒత్తిడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మీరు సమయానికి ఆ యొక్క అంటే మీరు చేసేటటువంటి పనిని కనుక సక్సెస్ఫుల్గా చేసినట్లయితే వారి నుంచి మీకు ప్రశంసల వర్షం కూడా కురవబోతుంది. కాబట్టి మీరు చక్కగా అంటే ఎక్కువగా టెన్షన్స్ గురవకుండా మీరు చేసేటటువంటి పనిని ఆలోచనతో అలాగే సమగ్రమైనటువంటి భావంతో చేయడం వల్ల ఏంటంటే మీరు చక్కగా ఆ పనిని సమయానికి చేయడం వలన మీ పై అధికారుల నుండి కాస్త ఒత్తిడి కూడా తప్పించుకోగలుగుతారు. అలాగే రిలాక్స్ అయ్యేటటువంటి సమయంలో రేపు సాయంత్రం లోపు మీరు కుటుంబ సభ్యులతో కాసేపు ఆహ్లాదంగా కూర్చొని కాసేపు సమయాన్ని అయితే గడుపుతారు. అలాగే కుటుంబ సభ్యులతో కాసేపు గడపడానికి కూడా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలండి. అంటే మీరు బంధువులను కలవచ్చు, లేదంటే మీ వారే వచ్చి మిమ్మల్ని కలవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మీ కుటుంబంలో ఒక పండుగ వాతావరణం అయితే రేపటి రోజున కనబరచబోతున్నారు. అలాగే వారితో సాన్నిహిత్యంగా ప్రేమపూర్వకంగా మాట్లాడటం వల్ల బంధాల విలువ కూడా పెరుగుతుంది. అలాగే వారితో పాటు మీరు కూడా చాలా ఆనందించబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఎవరైతే అంటే ఇప్పటి వరకు మేము ఎటువంటి అంటే ఉద్యోగంలో కానీ లేదంటే మేము చేసేటటువంటి వ్యాపారంలో కానీ ఇప్పటి వరకు ఎటువంటి లాభాన్ని అయితే మేము గడించలేదు, చేసేటటువంటి పనిని చేస్తూ ఉన్నప్పటికీ కూడా మాకైతే ఎటువంటి లాభం రావడం లేదు, మేము అసలు లాభాన్ని పొంది ఎన్నో రోజులు అయిపోయింది అని ఎవరైతే బాధపడుతూ ఎవరైతే దిగులు చెందుతూ ఉన్నారో అలాంటి వారికి రేపటి రోజున మీరు ఎంత కష్టపడి పనిచేస్తారో ఆ పనికి తగినటువంటి శ్రమను శ్రమను గుర్తించి పై అధికారులు కావచ్చు, లేదంటే మీరు పెట్టుబడి పెట్టుబడి పెట్టినా కానీ ఆ ధనం మీకు కొంచెం లాభాల బాటగా మీకైతే అనుకూలంగా ఉండవచ్చు. ఇలా ఏదో ఒక విధంగా మీరైతే మంచిగా రేపటి రోజున మీ చేతి నిండా కూడా ధనం అందేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అవి కూడా ఏంటంటే మీరు కష్టపడినటువంటి ధనం మీ చేతికి అందబోతుంది. చాలా రకాలుగా అంటే మీరు ఎంత సంపాదించినా కూడా ఆ డబ్బులు మీకు అందకపోగా ఇంకాస్త ఎక్కువగా మీరు నిరాశకు గురయ్యే విధంగా కొన్ని సందర్భాలను ఎవరైతే ఈ కుంభరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారో వారికి రేపటి రోజున మంచిగా అనుకూలంగా ఉండేటటువంటి సమయం అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే చేతి నిండా ధనం రావడం వల్ల కూడా మీకున్నటువంటి కుటుంబంలో నెలకొన్నటువంటి పరిస్థితులు కొంచెం తగ్గుముఖ పడడం, అలాగే ఎవ ఏవైతే కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ను ఇప్పటి వరకు మీరు ఫే ఫేస్ చేస్తూ ఉన్నా కూడా అవన్నీ కూడా అనారోగ్య సమస్యలు కానీ లేదంటే ఆర్థిక పరంగా ఏదైనా అప్పుల పరంగా ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా రేపటి రోజున మీకు చేతికి అందినటువంటి ఆ ధన సహాయంతో మీరు చక్కగా మంచిగా మీరైతే ఒక మంచి అంటే ధన సహాయం పొందడం వల్ల ఆ సమస్యలన్నింటినీ కూడా దూరం చేసుకోబోతారని చెప్పుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారికి రేపటి రోజున ప్రేమ పరంగా అలాగే వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు మీరు ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ సమస్యలు కూడా తీరిపోతాయండి. ప్రేమపూర్వకంగా మీకు ఇరు వర్గాల మధ్య అంటే ఇరు కుటుంబాల మధ్య నుండి కూడా మీకు మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ప్రేమను మీరు పెద్దలు అంగీకరించడం కానీ, లేదంటే వారి నుంచి ఏదైనా ఒక మంచి శుభవార్త మీరు రిసీవ్ చేసుకోవడం కానీ ఇలా జరుగుతుంది రేపటి రోజున మీ దినఫలితాల ప్రకారం. అలాగే కుంభరాశి వారికి ఎవరైతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా విడిపోవాలి అని చెప్పి విడాకుల వరకు వెళ్ళేసి ఆగిపోయి ఏం చేయాలో అర్థం కాక అసలు మేమేం చేయాలి, అసలు మేము చేస్తుంది కరెక్టా కాదా ఇలా సతమతమైపోతూ బాధపడుతూ ఉన్న వారికి కూడా తిరిగి మరలా వారి బంధాన్ని అంటే వారు అర్థం చేసుకోవడం కానీ, లేదంటే వారి వరకు వచ్చినటువంటి ఆ బంధాన్ని రిసీవ్ చేసుకొని తప్పు తెలుసుకొని మరలా తిరిగి ఆ బంధాన్ని కంటిన్యూ చేయడం కానీ ఇలాంటివి కూడా రేపటి రోజున జరుగుతాయండి. ఏదైతేనేమి మొత్తానికి బంధానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు తప్పకుండా రిసీవ్ చేసుకోబోతారనే చెప్పుకోవాలి. ఇక మరీ ముఖ్యంగా రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా చేసుకోవాలంటే కనుక మీరు తప్పకుండా రేపటి రోజున మంగళవారం నాడు ఆంజనేయ స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. స్వామివారికి చక్కగా మీ వంతుగా ఏదైనా కానీ అంటే తమలపాకుల మాలను కానీ, లేదంటే అప్పాల మాలను కానీ, ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యం అరటి పండ్లు కానీ ఇలాంటివి ఏదైనా కానీ స్వామికి సమర్పించడం వల్ల ఏమిటంటే మీకు అంటే మీరు ఎంత ఎన్నైతే ప్రతికూలమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నా కానీ ప్రతి అడుగులో కూడా స్వామివారి సహాయం మీకైతే తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు మనం ఏదైనా కానీ ఒక మనిషికి ఒక హెల్ప్ చేస్తామండి. ఆ హెల్ప్ ఆ మనిషి ఎప్పటి వరకు గుర్తుపెట్టుకుంటాడంటే మనకు కూడా తెలియదు. కానీ భగవంతుడు అలా కాదు. మనము మనస్ఫూర్తిగా మనం శ్రద్ధాభక్తులతో ఒక చిన్న పువ్వును సమర్పించినా కూడా స్వామి ఎంతో మురిసిపోతూ ఉంటారు. ఏ భగవంతుడైనా కానివ్వండి, మన ఇష్టదైవం కానివ్వండి, ఇలా ఎవరైనా కానీ మనం భగవంతుడికి చేసేటటువంటి పూజ కానీ సేవ కానీ ఏదైనా కానీ ఆయన ఉప్పొంగిపోతాడనమాట. కాబట్టి మనం ఏదైనా అంటే ఈరోజు చేసేస్తే ఈ రోజే అయిపోతుందా అని కాకుండా మనం ఎప్పుడు చేసినా కానీ ఈ రోజు చేసుకుంటామండి, ఇప్పటికిప్పుడే మనకైతే ప్రతిఫలం కనిపించాలంటే కనిపించదు. మనం చేసినటువంటి పూజాఫలం ఎక్కడికి పోదు. కాబట్టి రేపటి రోజున మీకు వీలుంటే తప్పకుండా హనుమంతుల వారి ఆలయాన్ని సందర్శించి స్వామివారి చుట్టూ కూడా మీకు స్వామివారు ప్రదక్షిణాప్రియుడు కాబట్టి హనుమంతుల వారి చుట్టూ కూడా మీకు ఎన్ని వీలుంటే అన్నిసార్లు ప్రదక్షిణ చేసుకోండి. స్వామివారికి ఇష్టమైనటువంటి అరటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. అలాగే స్వామివారికి ఇంకా ఇష్టమైనటువంటివి అప్పాలను నైవేద్యంగా పెట్టండి. అలాగే ఆ దేవాలయంలో ఎవరైనా యాచకులు కనిపిస్తే వారికి కూడా ఏదో ఒక విధంగా వస్తు రూపేణా ధన రూపేణా సహాయాన్ని అయితే తప్పకుండా మీ వంతుగా అందివ్వండి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా కూడా పఠించుకోవడం వలన మీకు అత్యద్భుతంగా సమయానుకూలంగా మీరు చేయవలసినటువంటి పనులు కూడా ఎటువంటి పెండింగ్ లేకుండా చక్కగా సాగుతాయి. అలాగే రేపటి రోజున మీరు కుటుంబంతో కలిసి చక్కగా మీకు వీలును బట్టి దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి ఆలయానికి కుటుంబంతో సహా కూడా వెళ్ళేందుకు మీరైతే ప్రోత్సహించండి. కుటుంబ సభ్యులను కూడా చక్కగా అందరూ వెళ్ళేసి స్వామివారిని దర్శించుకొని రండి. అన్నీ కూడా మీకు అయితే ఏదైతే సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారో వారికి అనుకూలంగా కూడా ఉండేందుకు ఇదొక మంచి అంటే ఒక అంటే మనం భగవంతుడికి చేసుకునేటటువంటి ఒక మంచి సేవగా భావించి అందరూ కూడా కలిసి వెళ్ళరండి. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారు రేపటి రోజున స్వామివారి టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత హనుమాన్ చాలీసా ఇంట్లో కూర్చొనైనా చక్కగా ప్రశాంతంగా పఠించుకోండి. అలాగే పిల్లలతో కాసేపు సరదాగా గడపడం వల్ల కూడా రేపటి రోజున మీ మనసుకు కాస్త రిలీఫ్ అనేది తప్పకుండా లభిస్తుందండి. అంటే కొంచెం చిరాకులో ఉన్నవారికి కూడా ఏంటంటే పిల్లలతో కాసేపు సరదాగా గడపాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కానీ తీరిక లేక వాళ్ళకున్నటువంటి బిజీ లైఫ్లో ఏంటంటే కొన్ని కొన్నిసార్లు పిల్లలతో గడపలేకపోతున్నామే అని చెప్పి ఎవరైతే ఫీల్ అవుతూ ఉంటారో అటువంటి కుంభరాశి వారు కూడా మీరు ఏం చేస్తారంటే పిల్లలతో సరదాగా రేపటి రోజున గడిపేందుకు ఒక మంచి సమయం అయితే ఏర్పరచుకోబోతున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్చి పద్దెనిమిదో తేదీన మంగళవారం నాడు మీకు అన్నీ కూడా అనుకూలంగా అన్ని అనుకూలమైనటువంటి సంఘటనలే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా తక్కువగా మీకైతే ప్రతికూలమైనటువంటి సమయం అనేది కనిపిస్తుందండి. ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క మనిషికి రోజు మొత్తం కూడా అనుకూలంగా అనేది ఉండదు. ఏదో ఒక చిన్న అంటే ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు చాలండి మనిషికి ఏదైనా కానీ ప్రతికూలత జరగటానికి. కాబట్టి ఈ సమయంలో మీరు జరగనానిది ఏదైనా కానీ జరిగే లోప మనమే కొంచెం జాగ్రత్త పడి భగవన్నామస్మరణ చేసుకోవడం వలన ఎటువంటి సమస్యలైనా కానీ ఇట్టే జయించగలం. కాబట్టి రోజు మొత్తం జపించాలని కాకపోయినా రోజులో ఒక్క పది నిమిషాలైనా కానీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క ఫలితాలు మీకు నచ్చాయనుకుంటున్నాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.